హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. చాలా మంది కూడా ఊరికే అడుగుతున్నారు, ఏమనంటే మీ దగ్గర ఏ గేదెలు ఉన్నాయో చూపియండి అమ్మా అని ఊకూకే అడుగుతున్నారు. ఇదిగోండి, నా దగ్గర అయితే ఇప్పుడు ప్రస్తుతానికి 4 గేదెలు ఉన్నాయి. ఆ నాలుగిట్లో కూడా ఒకటేమో ఇంట్లో గేదె పొలం వెళ్ళిపోయింది, మూడైతే నా దగ్గర ఉన్నాయి, నేను చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఒకటి కుడుతు తాగుతుంది. ఇది ఒకటే పూట 5 లీటర్లు పాలిస్తుందని చెప్పాను కదా. దీనికైతే ఇప్పుడు కుర్తు పెడుతున్నాను. సమయం అయితే 4 అయింది. మరి 4 గంటలకల్లా మా గేదెలన్నిటికి కూడా కుర్తులు పెట్టేసి కట్టేస్తాను. కట్టేసిన తర్వాత గడ్డికి వెళ్తాను. ఇదిగో ఇది కూడా ఒక పూట ఇచ్చే 5 లీటర్ల గేదె, ఇది కూడా అమ్మకానికే ఉంది. ఆ తర్వాత చూడండి, చిన్న గేదె ఒకటి చెప్పాను కదా. చాలా మంది దీని గురించి చాలా కామెంట్స్ పెట్టారు. నేనైతే మరి చాలా చూసి నవ్వుకున్నాము. దీనికి ఇంకా కుర్తు పెట్టలేదు, పెట్టాలి. ఇదిగో చూడండి, ఇంకా టైం పడుతుంది, ఇంకా 10-15 రోజులు టైం పెట్టేలాగుంది. కానీ చంక ఇప్పుడే చేస్తుంది. మరి దీనికి కూడా ఇంకా కుర్తు పెట్టాలి. ఇది కూడా అమ్మకానికే ఉంది, చెప్పాను కదా 38 అని. చాలా మంది కొంతమంది దగ్గర వాళ్ళు వచ్చి చూస్తా అన్నారు, ఇంకా రాలేదు. మరి ఇంకొక గేదె ఉంది చూడండి మిత్రమా, నాటులోనే పెద్ద రకం. ఇదిగో చూడండి, దీనైతే షెడ్ లో కట్టేశాను. గడ్డ అయితే ఫుల్గా నేను ఉదయం పూట తీసుకొచ్చి స్టాక్ పెట్టుకుంటాను, 2-3 రోజులకి సరిపోయేంత స్టాక్ పెట్టుకుంటాను. ఇదిగో ఇది కూడా అమ్మకానికి రెడీగా ఉంది. ఇది దాదాపు ఒక 2 రోజుల్లో ఈనుతుందండి, 2-3 రోజుల్లో ఈనుతుంది. చాలా మంది జున్ను పాలు అడుగుతున్నారు నన్ను. ఒకవేళ ఈ గేదె నా దగ్గర ఈనింది అనుకోండి, ఈయనను వెంటనే నేను యూట్యూబ్ లో పెడతాను. ఒకవేళ మా దగ్గర వాళ్ళైతే ఎవరైనా జున్ను పాలు కావాల్సిన వాళ్ళు త్వరగా వచ్చి వాటిని తీసుకొని వెళ్ళొచ్చు. మరి ఈ గేదె అయితే 92,000 చెప్తున్నాము. మరి అది వచ్చినట్లయితే మాట్లాడి తీసుకోవచ్చు. దాన్ని 65 చెప్తున్నాము. 5 లీటర్ల పాలు ఒకటే పూటిస్తుంది కదా, దాన్ని అయితే 65 చెప్తున్నాం. దాని రేట్ చెప్పాను కదా, చిన్న గేదె అయితే 38,000 చెప్తున్నాము. మరి ఇది మిత్రమా, ఇదిగోండి వీటికి వరిగడ్డి ఇది వేస్తాను. పొద్దున్నే తెచ్చి వాములోంచి తెచ్చి పెట్టుకుంటాను. ఆ తర్వాత ఈ మధ్య పచ్చగడ్డి అందిందండి, చూద్దామండి. అంతకుముందు పచ్చగడ్డి వీడియో కూడా చేశాను. ఇదిగోండి, మా వెనక కౌలుకు తీసుకున్న భూమి ఇది. దీంట్లో గాడప్పుడు వేసామని చెప్పాం కదా, ఈ సంవత్సరం దాటిపోయింది. ఇది మూడో కోత, నాలుగో కోత. మొన్నటి దాకా వాటర్ లేక ఇది సరిగా ఎదగలేదు. అయితే వేరే వాళ్ళని తడి అడిగితే ఇచ్చారు. దాన్ని పెట్టిన తర్వాత ఇది ఎదిగింది. దీన్ని ఆ కుర్తలు అయిపోయాక ఈ గడ్డి కోసి వాటికి వేయాలి మిత్రమా.
ఇదిగోండి మిత్రమా, మరి ఈ టైంకి వీటికి దాహం వేస్తుంది కాబట్టి వరిగడ్డి తిన్నాయి, వీటికి నీళ్లు పెడుతున్నాను చూడండి. ఇవి నీళ్ళు అయితే పుష్కలంగా తాగుతాయి, కడుపు నిండా తాగుతాయి. ఆ తర్వాత మళ్ళీ పచ్చగడ్డి కోసినప్పుడు పెద్దవాటితో పాటు వీటికి కూడా కొంచెం పచ్చగడ్డి వేస్తాను మిత్రమా. నా దగ్గర ఉన్న ఏ గేదెలకైనా సాయంత్రం 4 అవగానే కుర్తులు పెట్టేస్తానండి. అవి కడుపు నిండుగా ఉంటాయి, ఎందుకంటే పొద్దంతా వరిగడ్డి మేస్తాయి కాబట్టి అవి నీళ్లు తాగి చక్కగా రెస్ట్ తీసుకుంటాయి. నా దగ్గర ఉన్న ఏ గేదెలకైనా సాయంత్రం 4 అయిందంటే కుర్తు పెడతాను మిత్రమా. కుర్తులో ఏమేమి వేస్తానంటే పాలిచ్చే వాటికైతేనేమో మినప్పొట్టు, కొబ్బరి పిండి, తవుడు నానబెట్టి వేస్తాను. ఒకవేళ సూడి ఉన్నాయనుకోండి ఉత్తి తవుడు మినపొట్టు మాత్రమే వేస్తాను. వేసినప్పుడు అవి తాగి చక్కగా సాయంకాలం అయ్యేసరికి రెస్ట్ తీసుకుంటూ నెమరు వేసుకుంటూ పండుకుంటాయి మిత్రమా. చాలా మంది ఏమంటారంటే గేదెలకి మీరు మేత వేయట్లేదు అంటారు, కానీ మరి పాలు తీసే 2 గంటలకి ముందు వరకు మేత ఆపేయాలి. ఎందుకంటే అంతకుముందు తిన్న ఆ యొక్క వరిగడ్డి కావచ్చు, పచ్చగడ్డి కావచ్చు, నెమరు వేసుకుంటూ ఉన్నట్లయితే మనకి పాలు బాగా ఇస్తాయి. తర్వాత పాలు తీసే టైంలో వాటి ముందు గడ్డి ఉండకూడదు, ఎందుకంటే ఆ గడ్డిని గుంజుకుంటూ ఉంటాయి కాబట్టి పాలు తీసే టైంలో గడ్డి లేకుండా కట్టుకో ఎంత ఖాళీగా ఉన్నట్లయితే చక్కగా మనం పాలు పిండుకోవచ్చు. పాలు పిండిన తర్వాత ఒక అర్ధ గంట తర్వాత మరలా మనం గడ్డేసామనుకోండి చక్కగా తిని రాత్రంతా నెమరు వేస్తుంటాయి మిత్రమా. పశువులు ఉన్న వాళ్ళు ఆ పశువుల మీద అధిక ప్రేమ చేత ఏం చేస్తారంటే ఊకే గడ్డేస్తూనే ఉంటారు. పొద్దుటి నుంచి సాయంత్రం వరకు దాని తినే దగ్గర గడ్డి వేస్తూనే ఉంటారు. అయితే అవి తిని నెమరు వేసుకోకపోతే మనకి చక్కగా పాలివ్వవు, అవి ఆరోగ్యంగా కూడా ఉండవు మిత్రమా. అందుకని ఏం చేయాలంటే కొద్ది గడ్డి వేయాలి, అవి నెమరు వేసుకునేదాకా ఆగి మరలా కొంచెం గడ్డి వేసుకొని అలా అవి నెమరు ఎంత వేస్తే అంత వాటికి ఆరోగ్యానికి మంచిది, మనకి కూడా మంచిది, చక్కగా పాలిస్తాయి మిత్రమా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.